Q T T L M and creation ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం పదవ తరగతి తెలుగు వాచకంలోని నాలుగవ పాఠమైన ఉపన్యాస కళ, ఈ పాఠానికి సంబంధించి ప్రశ్నలకు జవాబులను ఎలా రాసుకోవాలో తెలుసుకుందాం. ఇక్కడ పాఠం ఆధారంగా కింది ప్రశ్నలకు ఏకవాక్య సమాధానాలు రాయండి అని మూడు ప్రశ్నలు ఇచ్చారు. అందులో ఒకటవది, వక్త వేదికపై ఎలా ప్రవర్తించాలి? జవాబు, వక్త వేదికపై హుందాగా ప్రవర్తించాలి. రెండవది, తెలివైన వక్త తన ఉపన్యాసాన్ని ఎప్పుడు ముగిస్తాడు? జవాబు, శ్రోతల ప్రతిస్పందనకు అనుకూలంగా ఉపన్యాసాన్ని ముగిస్తాడు. మూడవది, ఉపన్యాసంలో ప్రేక్షకులను ఆకట్టుకునే చిట్కా ఏది? జవాబు, ప్రేక్షకులను సంబోధించే ముందు ఒక క్షణం మౌనం వహించాలి. ఇదే ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి చిట్కా. తర్వాత వ్యక్తీకరణ, సృజనాత్మకత. ఇందులో మూడు రకాల ప్రశ్నలు ఉన్నాయి. అందులో నాలుగైదు వాక్యాల్లో సమాధానాలు రాయండి అనే ప్రశ్నలు నాలుగు మార్కులువి. అదేవిధంగా ఎనిమిది నుండి పది వాక్యాలలో సమాధానాలు రాసే ప్రశ్నలు, వీటికి ఎనిమిది మార్కులు. మూడవ విభాగంలో సృజనాత్మకంగా రాసేటువంటి ప్రశ్నలు, ఇవి వీటికి కూడా ఎనిమిది మార్కులు ఉంటాయి. ఇక్కడ మొత్తము నాలుగు మార్కుల ప్రశ్నలు మూడు, ఎనిమిది మార్కుల ప్రశ్నలు మూడు, ఈ సృజనాత్మకత ప్రశ్నలు రెండు ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇప్పుడు రాసుకుందాం. వ్యక్తీకరణ, సృజనాత్మకత. క్రింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో జవాబులు రాయండి. ఒకటో ప్రశ్న, సభాకంపం అంటే ఏమిటి? దాన్ని ఎలా పోగొట్టుకోవాలి? జవాబు, వేదిక మీద మొదటిసారి ప్రసంగించవలసి వచ్చినప్పుడు అతడు వణుకుతూ లేదా తొట్రుపాటు పడుతూ మాట్లాడుతాడు. దీనినే సభాకంపం అంటారు. ఇది పోవాలంటే ముందు ప్రసంగించవలసిన అంశాలను సిద్ధం చేసుకొని ఒకటికి రెండు సార్లు సాధన చేయాలి. తడబాటు లేకుండా చూసుకోవాలి. సాధారణ దుస్తులు ధరించి హుందాగా ప్రవర్తించాలి. చెప్పదలుచుకున్న విషయం మరచిపోకుండా మాట్లాడాలి. రెండవ ప్రశ్న, వక్త ఎప్పుడు అపహాస్యం పాలవుతాడు? జవాబు, వక్త అంటే సభలో ప్రసంగించే వ్యక్తి. సభా వేదికపై మాట్లాడేటప్పుడు ఎంతోమంది అతన్ని లేదా ఆమెను గమనిస్తూ ఉంటారు అనే విషయాన్ని మరచిపోరాదు. సభా వేదిక మీద ఎబ్బెట్టుగా ప్రవర్తించే వక్త శ్రోతల దృష్టిలో చులకనైపోతాడు. అతడు ప్రసంగించాల్సిన సమయం రాగానే సభాధ్యక్షుడు అతని పేరు చెప్పగానే సభలోని వారు గుసగుసలాడుతారు.
నవ్వుతారు. ఇది చూసి వక్త కొంచెం కంగారు పడతాడు. ప్రసంగంలో కూడా ఆ కంగారు, తత్తరపాటు కనిపిస్తుంది. అప్పుడే వక్త అపహాస్యం పాలవుతాడు. అప్పుడు ప్రసంగించకుండానే కూర్చోవాల్సి వస్తుంది. తర్వాత మూడో ప్రశ్న, ఉపన్యాసం ఎప్పుడు రసాభాస అవుతుంది? జవాబు: ప్రసంగించవలసిన విషయంపై సరైన అవగాహన లేనప్పుడు ప్రసంగం మధ్య మధ్య చమత్కారాలు మాట్లాడాలి. మహాత్ములు చెప్పిన సూక్తులు చెప్పాలి. ఆ చెప్పిన సూక్తి ఎవరిదో బాగా తెలిసి ఉండాలి. అలా కాకుండా ఒకరి సూక్తిని ఇంకొకరు చెప్పినట్లు ప్రసంగిస్తే అప్పుడు శ్రోతలు బిక్కమొహం వేస్తారు. ఉపన్యాసం రసాభాస అవుతుంది. వక్తకు మాటకారితనం అవసరమని చెప్పవచ్చును. తర్వాత క్రింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో జవాబులు రాయండి. ఒకటో ప్రశ్న, ఉపన్యాసంలో భాష ఎలా ఉంటే బాగుంటుంది? జవాబు: ఉపన్యాసంలో భాష సరళ వ్యవహారికంలో ఉంటే బాగుగా ఉంటుంది. తమ భాషా పాండిత్యాన్ని చూపించడానికి కొందరు పెద్ద పెద్ద పదాలు, దీర్ఘ సమాస పదాలు వాడుతారు. ఇలాంటి భాష కొంతమందికి మాత్రమే నచ్చుతుంది. కానీ పెద్ద బహిరంగ సభల్లో ఉపన్యసించే సమయంలో అందరికీ అర్థమయ్యే సరళ వ్యవహారిక భాష వాడటం ఎంతో అవసరం. వక్త చెప్పదలుచుకున్న విషయం అందరికీ అర్థం కావాలి. అది వినడానికి వచ్చిన సామాన్య ప్రజలు ప్రసంగాన్ని మెచ్చుకోవాలి. అంతేగాని మన భాషా పాండిత్యాన్ని ప్రదర్శించడానికి అర్థం కాని భాషను వాడినట్లయితే శ్రోతలు విసుగు చెందుతారు. ఉపన్యాసం రసాభాసగా మారుతుంది. వక్త ప్రసంగించేటప్పుడు పదాల ఉచ్చారణ స్పష్టంగా ఉండాలి. ఒక పదం బదులు ఇంకొక పదం వాడితే ప్రసంగం అపహాస్యం పాలవుతుంది. ఉదాహరణ, ప్రసంగించడం అనబోయి ప్రసవించడం అని, పరిణామం అనాల్సిన చోట పరిమాణం అనడం, ఇలాంటివి జాగ్రత్తగా మాట్లాడాలి. తనకు నై తనకు ఇచ్చిన సమయంలో చెప్పదలుచుకున్న విషయాన్ని క్లుప్తంగా ఉపన్యసించడం చాలా అవసరం. రెండవ ప్రశ్న, మంచి వక్తగా ఎదగాలంటే ఏం చేయాలో పాఠం ఆధారంగా రాయండి. జవాబు: ఉపన్యాసకుడు తాను ఉపన్యసించవలసిన విషయాన్ని ముందుగా తయారు చేసుకోవాలి. విషయాన్ని అవగాహనతో రెండు మూడు సార్లు సాధన చేయాలి. ఒక గదిలో నిలబడి సభా వేదికపై ప్రసంగిస్తున్నట్లుగా భావించి సాధన చేయాలి. తొట్రుపాటు పడే సందర్భాన్ని గుర్తుపెట్టుకొని ప్రసంగించాలి. ఇతరులను అనుకరించి మాట్లాడరాదు. తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకోవాలి. ఊత పదాల విషయంలో కూడా జాగ్రత్త పడాలి. ప్రసంగించేటప్పుడు పదే పదే కొన్ని పదాలకు వాడుతారు. పదే పదే కొన్ని పదాలను వాడరాదు. ఉదాహరణ, అర్థమైందా? ఆ యొక్క అదన్నమాట, చెప్పిందన్నమాట. ఇలాంటి ఊత పదాలని వాడడం వలన ప్రేక్షకులలో లేదా శ్రోతలలో ఒక విధమైన చులకన భావం ఏర్పడుతుంది.
సమయం, సందర్భం అనుసరించి వస్త్రధారణ ఉంటే బాగుంటుంది. ప్రసంగించడానికి లేచినప్పుడు శ్రోతలలో కలకలం మొదలైతే ఒక్క నిమిషం ఆగి అంతా సద్దుమణిగిన తరువాత ప్రసంగం మొదలు పెట్టాలి. అప్పుడు శ్రోతలు వక్త చెప్పే మాటలు వినడానికి ఆసక్తి చూపుతారు. చిరునవ్వుతో మాట్లాడుతూ హావభావ ప్రకటనతో ప్రసంగించాలి. అప్పుడే అందరినీ ఆకర్షించి మంచి వక్తగా ఎదుగుతారు. తర్వాత మూడవ ప్రశ్న, కొత్తగా ఉపన్యాసం చేసిన వ్యక్తి ఇంటికి వచ్చాక తనకు తనను తనను తాను ప్రశ్నించుకోవాల్సిన అంశాలేమిటి? జవాబు: నేను వేదిక మీద ఎలా ప్రవర్తించాను? బిగిసిపోయి కూర్చున్నానా లేక హాయిగా మామూలుగానే ఉన్నానా? మూడవ అంశం, నా గొంతును మైకుకు సరిగా అడ్జస్ట్ అయ్యేలా చూసుకున్నానా? నాలుగవ అంశం, శ్రోతల మధ్య వక్త మధ్య ఏర్పడవలసిన స్నేహపూర్వక వాతావరణాన్ని సృష్టించగలిగానా? ఐదవ ప్రశ్న, టైముకు నా ఉపన్యాసాన్ని ముగించగలిగానా లేక ఇచ్చిన సమయానికి ముందే ముగించానా? ఆరవ అంశం, ఉపన్యాసం ఇవ్వడానికి ఆలోచించుకున్న అంశాలన్నింటినీ నా ఉపన్యాసంలో చెప్పగలిగానా లేదా? ఏడవ అంశం, చెప్పాలనుకున్న ముఖ్యమైన విషయాలను చెప్పడం మర్చిపోయాను, ఎందువల్ల? ఎనిమిదవ అంశం, శ్రోతలు నేను మాట్లాడుతున్న సమయంలో ప్రక్కన కూర్చున్న వారితో మాట్లాడుతున్నారా? తొమ్మిదవ అంశం, నా ఉపన్యాసం ఇచ్చిన సమయానికి ముందే ముగించి బ్రతుకు జీవుడా అన్నట్లు కుర్చీలో కూలబడ్డానా? పదవ అంశం, శ్రోతల అసహనానికి గురై నేను మధ్యలోనే ఉపన్యాసం ముగించానా? ఈ రకంగా పై ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కుంటే వక్తకు తన లోపాలు తెలుస్తాయి. రెండవసారి వేదిక మీద ఆ లోపాలు పునరుక్తి కాకుండా రెండవసారి వేదిక మీద ఆ లోపాలు పునరావృతం కాకుండా చూసుకుంటే సాధ్యమైనంత వరకు మంచి వక్తగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత సృజనాత్మక ప్రశ్నలు. ఇందులో మొదటిది, స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా మిమ్మల్ని ఉపన్యాసం ఇవ్వమని అడిగితే ఆ ఉపన్యాస ప్రతిని ఎలా సిద్ధం చేస్తారో తెలపండి. జవాబు: పెద్దలందరికీ నమస్సుమాంజలులు. వేదిక పైనున్న పెద్దలందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. నేటికి మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్భై ఆరు సంవత్సరాలయ్యింది. కానీ మన దేశాన్ని పేదరికం వదిలిపెట్టలేదు. అనేక దేశాలు అభివృద్ధి చెందుతున్నప్పటికీ మన దేశం ఇంకా వెనుకబడే ఉందని చెప్పవచ్చును. ఎందుకంటే నిరుద్యోగం, పేదరికం, పేద ధనిక తారతమ్యాలు ఎక్కువగా ఉన్నాయి. రైతులు ఎన్నో కష్టాలు పడుతున్నారు. పేదవారు ఇంకా పేదవారుగాను, ధనవంతులు ఇంకా ధనవంతులుగాను మారడం మన దేశంలో కనబడుతూ ఉంది.
ప్రభుత్వాలు ప్రజల కనీస అవసరాలైన కూడు, గూడు, గుడ్డను సమకూర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజాస్వామ్య దేశంలో అందరూ కష్టపడి పనిచేయాలి. పేదరికం లేని దేశంగా మన దేశాన్ని తీర్చిదిద్దుదాం. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యాన్ని స్థాపిద్దాం. జై భారత్ మాతాకి జై. తర్వాత రెండవది, మీ పాఠశాల విద్యార్థికి వక్తృత్వ పోటీలలో జిల్లా స్థాయి బహుమతి వచ్చింది. అతన్ని అభినందిస్తూ అభినందన పత్రం రాయండి. వక్తృత్వ పోటీ అంటే ఉపన్యాసించేటువంటి పోటీ. అభినందన పత్రం. జవాబు: ప్రియమైన సాయి, పాఠశాల సాంస్కృతిక పోటీలలో పాల్గొని వక్తృత్వపు పోటీలలో ప్రథముడుగా వచ్చి జిల్లా స్థాయికి ఎంపిక కావడం చాలా సంతోషం. అంతేగాక జిల్లా స్థాయి పోటీలలో కూడా విజయం సాధించి ప్రథమ బహుమతిని జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా తీసుకోవడం చాలా సంతోషదాయకం. సాయి, నీవు ఇంకా అనేక పోటీలలో పాల్గొని ఎన్నో బహుమతులను గెలుచుకోవాలని కోరుకుంటున్నాము. మన పాఠశాలకు, మన గ్రామానికి మంచి పేరు తేవాలని అభినందిస్తూ నిన్ను ఆశీర్వదిస్తున్నాము. ఇట్లు పాఠశాల సాంస్కృతిక శాఖ, జీవిపి కాలనీ. ఈ రకంగా ఉపన్యాస కళ పాఠానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు జవాబులను రాసుకోవాలి. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు.